పెట్టు. బేబీ చిలుక
Baby,
జాంకాయ తిను.
da,
ఆ, జాంకాయ తిను. మమ్మీ చిలుక, ఆ, మమ్మీ చిలుక జాంకాయ తిను.
Mama, Mimi,
ఉమ్, పెట్టు, లోపల పెట్టు, లోపల పెట్టు. మమ్మీ చిలుక జాంకాయ తిను.
Mommy, da,
ఉమ్, జాంకాయ లోపల పెట్టు. ఉమ్, లోపల పెట్టు. పెట్టేసి గేటేసి గేటేసి పెట్టు, లోపల పెట్టు. మమ్మీ చిలుక, చిట్టి చిలుకమ్మ, పాడు పాడు.
Mommy, Mommy, Mama, Baby, da,
చిట్టి చిలుకమ్మ, ఆ, ఆ, చిట్టి చిలుకమ్మ,
Baby, da,
ఆ, బేబీ చిలుక.
బేబీ చిలక లోపల పెట్టేయి.
ఆ, ఏడుస్తుందా?
ఏడ్చిందా?
అమ్మ కొట్టిందా?
లోపల పెట్టు.
Baby,
అమ్మ కొట్టిందా?
da,
baby చిలుక అమ్మ కొట్టిందా? జాంకాయ తిను, జాంకాయ తిను.
లోపల పెట్టు మరి. లోపల పెట్టు.
పెట్టు పెట్టు.
yeah,
ఆ, బేబీ చిలుక అమ్మ కొట్టిందా?
Mama, baby, da,
ఆ, అమ్మ కొట్టిందా?
da,
జాంకాయ తిను. ఉమ్, తోటకెళ్ళావా? పండు తెచ్చావా? ఇది కూడా పెట్టు, మమ్మీ చిలుకను పెట్టు.
yeah, Mommy,
ఆ, పెట్టే.
పాట పాడు చిట్టి చిలకమ్మ, పాట పాడు.
జాంకాయ తిను. ఆ, జాంకాయ తిను. తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గుట్లో పెట్టావా? గుటుక్కుని మింగావా? ఆ, ఇది కూడా పెట్టు, మమ్మీ చిలుక కూడా పెట్టు.
Mommy,
ఉమ్, mummy చిలుక,
Mommy,
ఆ, పెట్టు. చిట్టి చిలుకమ్మ,
Mama,
బోన్లోకి వెళ్ళు. ఉమ్, ఇదిగో నువ్వు కూడా వెళ్ళు. మమ్మీ చిలుక నువ్వు కూడా వెళ్ళు.
Mommy, Mama, E, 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 E.
ఆ, ఇట్లా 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 ఇట్లా. ఆ, ఉమ్, ఆ.